My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, namaste, good morning, welcome to my dear PMC. My dear PMC ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఏం చేయాలంటే నేను చెప్పే నెంబర్ని ఫస్ట్ నోట్ చేసుకోండి. ఆ తర్వాత ఆ నెంబర్లో కాల్ చేసి మీరు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని చక్కగా వాళ్ళ ఫొటోస్, వాళ్ళ డీటెయిల్స్ కనుక పంపిస్తే కనుక surprise wishes my dear PMC ద్వారా ఫోటో ద్వారా అందించడం జరుగుతూ ఉంటుంది. సో అది వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. జనరల్గా మనం గిఫ్ట్స్ ఇస్తాము, లేకపోతే బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేస్తాము, కానీ ఇలాంటివి సపరేట్గా ఇస్తే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మన ఫోటో విత్ సెలబ్రేషన్స్తో పాటు చక్కగా ఇలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, లేకపోతే నాకు ఇలా విషెస్ తెలియజేస్తారు టీవీలో అని చెప్పి వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు ఫేస్బుక్లో పోస్ట్ చేసుకోవచ్చు, స్టేటస్లో పోస్ట్ చేసుకోవచ్చు, ఇప్పుడంతా ట్విట్టర్ మీద నడుస్తుంది కాబట్టి దాంట్లో అయినా పోస్ట్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే చక్కగా వాళ్ళకి విషెస్ కన్వే చేయడం మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా సర్ప్రైజ్ చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి ఆ నెంబర్స్ వచ్చి 8977007401, 8977007402 ఈ నెంబర్లకి కాల్ చేసి మీరు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తీసుకోగలరు. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో నమస్తే, good afternoon madam.
Good afternoon. వెళ్ళిపోయింది, గుడ్ మార్నింగ్లోకి వచ్చేసాం.
Good morning, good morning, good morning.
Good morning, good morning అంతే. My dear పిఎంసీకి అదే యాంకరు, హలో పిఎంసీకి అదే యాంకరు, ఆయుష్మాన్ బాబుకి అదే యాంకరు. ఏమనుకోవాలండి మేము?
కన్ఫ్యూజ్ అవుతున్నా మేడం, కన్ఫ్యూజ్ అవుతున్నా.
అదే నిన్న నేను, ఈరోజు మీరు, సహజం, యాక్సెప్ట్ చేయాలి, తప్పదు.
కన్ఫ్యూజ్. ఓకే ఓకే,
అలవాట్లో పొరపాట్లు వచ్చేస్తూ ఉంటాయి.
ఏదో ఒకటి చేసి ముందుకు నడవాలి.
అంతే అంతే, నడవాలి, నడిపించగలగాలి.
ఏది ఏమైనా.
Wow, super. అసలు ఇంత హ్యాపీ మూడ్లో ఒక మంచి పాట పాడండి మీరు ఫస్ట్.
పాట
పాట అనగానే నవ్వొస్తుంది చూడండి, దానికి అనుకోవాలి.
సరే సరే, ట్రై చేస్తా.
ట్రై చేయండి.
ఓ లేడి కోనా ఈ వేటలోన నడిచేవు పరుగులోన ఎవరు తోడురారు అడిగే నీకు తోడు, విసిరిన తరిమిన ఈ ఆట వేట, పసుపు కుంకుమలు ఒకవైపు ప్రేమ.
హలో ఫక్రుద్దీన్ గారు,
హలో ఓ మేడం.
మధ్యలో కట్ అయిందండి. పసుపు కుంకుమలో ఒకవైపు, ఇంకో వైపు ఏమున్నాయి?
ప్రేమ సంఖ్యలను ఒకవైపు జరిగే ఈ సంతుల సమరంలో కన్నీరే మిగిలేను, బ్రతుకంతా రగిలేను. ఈ రక్కసి విస్ఫుట హాటమిది, ఈ హస్కర ముస్కర హస్తమిది, ఇది కత్తుల బోనమ్మ, ఈ నెత్తుటి నానమ్మ. నమ్మిన నెచ్చలి కోసమని ఆశతో ఊపిరి చేసుకొని నరకాన్ని గెలిచిన ఫలితమిదా. బ్రతుకంతా ఓటమని, తెలివల పంత మోసమని తెలిసిన హృదయం పగిలేను, పగతో తెగలయ్యగసేను. ఇది విషనాదుల లోకం, కసిగుస కొట్టే కాలం. ఓ లేడి కూనా ఈ వేటలోన నడిచేవు పరుగులోనా, ఎవరు తోడు రారు అది నీకు తోడు. విసిరిన తరిమిన ఈ ఆట వేట. Okay madam.
Fakruddin గారు, పొద్దు పొద్దున్నే ఏంటండి ఈ పాటలు? ఎవరికండి పనిష్మెంట్లు? ఏంటండి ఈ పాటలు? మంచి జోరు జోరుగా ఉండే పాట పాడతారనుకుంటే
అవునా? అవునా? జోష్ లేదా?
జోష్ కాదు. ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, మీరు కాలేజ్ డేస్లో మీరు ఎవరినైనా లవ్ చేశారా?
లేదు లేదు, 100% ఏం లేదు.
ఇలానే చెప్తారులే ఇలా లైవ్లో అడిగితే.
100%, 100%, 100%, 100%.
ఎందుకని?
నేను ఏది చెప్పినా నేచర్లో రికార్డ్ ఉంటుంది కాబట్టి.
ఎందుకు అంత 100% ఎందుకు? ఏంటండి?
హలో, మనం ఏం మాట్లాడినా అది పర్ఫెక్ట్ ఉంటుంది, అబద్ధం ఉండదు.
అదే అదే అంత 100% ఎందుకు అంట, ఎందుకు లవ్ చేయలేదు మీరు?
లేదు, అది అసలు దానికి సంబంధించిన మైండే లేదు నాకు.
ఏ ఎందుకు?
ఆహా, అస్సలు లేదు.
అదే దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఇంకా ఏమేమి బాగా కృషి చేశాయి? రీజన్ ఉంటుంది కదా, ఎందుకు లేదు?
లేదు లేదు మేడం, దానికి సంబంధించిన ఆలోచన ప్రభావాలు కానీ ఏమేమి లేదు, దాని థింకింగే లేదు. బయట వాళ్ళంతా రకరకాల పలు అంశాల్లో ఫ్రెండ్స్ దొరలేరే కానీ, కాకపోతే మనం స్కేల్ ఎలా అయితే చక్కగా ఉంటుందో అలా ఉండిపోయాం అంతే.
ఓకే.
దానికి సంబంధించిన సబ్జెక్ట్ తెలియదు మేడం మనకు.
సబ్జెక్ట్ అని కాదండి, ఇప్పుడు జనరల్గా తలరాతలో లేదంటారా ఏంటి? అంటే ఇప్పుడు బేసిక్గా దాని మీద ఇంట్రెస్టో ఇష్టమో లేకపోతే
అలా అని కాదు, దానికి సంబంధించిన మైండ్ సెట్ మన మైండ్ లో లేదు. ఎలా ఏంటి దాని అవన్నీ ఆ రూపురేఖలు నడవడికలు మనకు రాలేదు.
మరి పక్క వాళ్ళని చూసినప్పుడు ఏమన్నా అనిపించలేదా? ఏమనిపించలేదా మీకు?
లే అనిపిస్తుంది, కాకపోతే వాళ్ళ కర్మ వాళ్ళది, మన కర్మ మనది అనుకొని సర్దుకొని వెళ్ళిపోతుంటాం.
అప్పుడే కర్మల గురించి మాట్లాడుకున్నారా?
100% 91లోనే 10th అయిపోయింది. అప్పటి నుంచి నా మైండ్ సెట్ ఇలానే ఉంది.
ఓకే.
పాఠశాలలో నుంచి కూడాను అలాగే ఉన్నాం.
సో ఫక్రుద్దీన్ గారు అంటే ఒక స్పెషల్ పర్సన్.
ఒక స్పెషల్ ఫక్రుద్దీన్ అంటే ఇందులోనే ప్రకృతి ఉంది అంతే.
ఓకే.
ఆ ప్రకృతికి సంబంధించిన మనసే ఉంది.
ఓకే. మీ పేరు స్పెల్లింగ్ చెప్పండి ఒకసారి
సరే, ఫక్రుద్దీన్
ఇంగ్లీష్లో.
FAKRUDDIN.
Okay, done done. ఈరోజు ఏం సందేశం ఇవ్వబోతున్నారు? మీకు ఏమి లైన్ దొరికింది ఈరోజు? మెసేజ్ వచ్చింది?
వృద్ధాప్య సమస్యలు.
బా, నాకు నాకు వృద్ధాప్యం గుర్తు చేస్తున్నారా మీరు?
వృద్ధాప్య సమస్యలు
ఓకే, చెప్పండి. తప్పదు,
అంటే పిఎంసి తప్పదనే లేకపోతే భరించడం తప్పదనే?
వృద్ధాప్యం తప్పదని. ఇప్పుడంతా యవ్వనంలో ఆ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాం కదా, సో వృద్ధాప్యం అబ్బా. సరే, ఆ వృద్ధాప్యం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఏదైనా యాక్సెప్ట్ చేయాలి కాబట్టి తప్పదు.
చూద్దాం.
ఒక 30 ఏళ్ళ తర్వాత 40 ఏళ్ళ తర్వాత డెఫినెట్గా మనం ఆ స్టేజ్కి వెళ్ళాల్సిందే, రీచ్ అవ్వాల్సిందే. తెలుసుకుందాం, చెప్పండి.
100% మనం ఆ స్టేజ్ లో పోవాలి కదా, దానికి ముందు చూపుగా మీకు అందిస్తున్నాను.
అబ్బా, పొందు పొందున్నే మళ్ళీ. చెప్పండి.
యవ్వనాన వయసు దాటాక ప్రతి ఒక్కరూ ఆలోచించేది, దేవుని ప్రార్థించేది ఒక్కటే, తన జీవితం సమస్యలు లేకుండా గడిచిపోవాలని, రోగాలు మంచం మీద పడకుండా, ఎవరి పని చేయించుకోకుండా తన పనులు తాను చేసుకుంటూ వెళ్ళిపోవాలని దేవుళ్ళని మొక్కుకుంటూ వయసు పైబడే కొద్దీ వృద్ధులు పడే బాధలు చూస్తున్నారు. ఇలాంటి బాధలు రాకూడదు స్వామి అని మొక్కుకుంటుంటారు.
అవును, నిజమే.
వృద్ధాప్యంలో శక్తి ఉండదు, చూపు గాని వినికిడి గాని మాటలు ఆలోచన శక్తి గాని ఉండదు, తగ్గిపోతుంది. అదే సమయంలో రోగాలు సమస్యలు మీద పడతాయి. చివరి వరకు జీవితం దుర్భరమవుతుంది, నరకప్రాయమవుతుంది. ఈ విషయము ముసలితనం వచ్చాక ఆలోచించేది కాదు, యవ్వనంలోనే ఆలోచించాలి. యవ్వనంలో ఎన్ని భోగాలు అనుభవించినా దానికి తగ్గ నరకాన్ని వృద్ధాప్యంలో అనుభవిస్తారు. గత జన్మ కర్మలు కొంతైతే యవ్వన గర్వంతో మదంతో ఆలోచన లేకుండా చేసిన పాపాలు వృద్ధాప్యంలో వచ్చే రోగాలకు కొంత కారణం. చాలా మంది యవ్వన ప్రాయంలో అనుభవించడానికి అనుకుంటూ తినడం తాగటం అని జీవహింస చేస్తూ జంతువులను క్రూరంగా చంపి వాటి మాంసాన్ని భక్షిస్తూ విలాసాల విందుల కోసం అక్రమంగా అధర్మంగా సంపాదిస్తూ చేయకూడని పాపాలు చేస్తూ వృద్ధాప్యంలో శిక్షలు అనుభవించడానికి తయారవుతారు.
సూపర్.
సహజంగా గత జన్మలో చేసిన కర్మల ఫలితం యవ్వనంలో అనుభవింప చేసే పాపాలు వృద్ధాప్యంలో మీద పడి విరక్తి కలిగిస్తాయి. రోగాల సమస్యలు యవ్వనం దాటిన తర్వాత వస్తాయి.
దీన్ని ఇక్కడ ఫక్రుద్దీన్ గారు ఈ వృద్ధాప్య సమస్యలకి సంబంధించి ఇక్కడితో ఆపుదాము, రేపు కంటిన్యూ చేద్దాం.
వృద్ధాప్యం వచ్చేసరికి పాపాలు పండుతాయి.
ఒకే రోజు ఇంత తట్టుకోవడం నా వల్ల కాదండి, ప్లీజ్.
అవునా? సరే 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 సరే.
సరేనా? ఇక్కడ వరకు యవ్వనం
ఎందుకంటే ఇది కంటిన్యూ చేస్తే బాగుంటుంది సబ్జెక్ట్.
దగ్గర నుంచి వృద్ధాప్యం వరకు అలా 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 వెళ్ళింది. అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి కొంచెం నేను కూడా మనసుని ఆలోచనల్ని స్థిమితపరుచుకుని రేపు వినడానికి సిద్ధంగా ఉంటాను.
సరే సరే సరే.
Thank you so much అండి ఫక్రుద్దీన్ గారు. రైట్, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. మరింత మంది కాలర్స్తో మాట్లాడదాం, మరింత మందికి విషెస్ తెలియజేద్దాం. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. Hello,
Good morning Vidya.
hi Haseena, very very good morning.
ఈరోజు పుట్టినరోజులు, మ్యారేజ్ డే చేసుకుంటున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
హసీనా తరపు నుంచి బెస్ట్ విషెస్ కూడా.
Yes, thank you.
చెప్పు హసీనా, ఏం నేర్చుకున్నావు నిన్న?
ఒక మాట చెప్తా.
ఓకే చెప్పు.
ఏడుస్తే నాటకం అంటారు, నవ్వుతే ఏమీ బాధ లేవు అంటారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్టు అంటారు, మాట్లాడితే చెడ్డవారు అంటారు, మాట్లాడకపోతే అహంకారి అంటారు, బ్రతికి ఉన్నప్పుడు ఎప్పుడు చస్తారా అంటారు, చచ్చాక అయ్యో పాపం అంటారు, నువ్వు ఎలా ఉన్నా అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అనే వాళ్ళను వాళ్ళు కర్మకే వదిలేయాలి. మనము మనకు నచ్చినట్టుగా బ్రతకాలి.
అంతే కదా.
కరెక్ట్గా చెప్పావు హసీనా, నిజంగానే.
<chuckles> ఇంకొకటి చెప్పే దీనికి సంబంధించినది. అంటే ఇవన్నీ పట్టించుకోకుండా మనం ఎక్కడ వెళ్ళాలంటే మనకు మానసిక ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంటే, అంటే ఇప్పుడు మానసిక ప్రశాంతతకు దోహదపడే నిర్ణయాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అక్కడే మనం అడుగు వేయాలి. అంటే మనం మానసికంగా అంటే ఆత్మకు సంతోషం ఎక్కడ కలుగుతుందో దానికి ఎక్కువ ఫస్ట్ అడుగు అంటే ఫస్ట్ మనం వేయాలి. ఇవన్నీ పట్టించుకోకూడదు అనేవాళ్ళు మనకు అంటూనే ఉంటారు. అంతే కదా. మనం ఒకవేళ నవ్వుతే ఏం వీళ్ళకి చిక్కు చింత ఏం బాధ లేదంటారు, ఏడుస్తే వీళ్ళు నటిస్తారంటారు.
కానీ హసీనా, మన చుట్టూ ఉండే వాళ్ళే వీళ్ళు కదా, మరి మనం వాళ్ళని ఎలా యాక్సెప్ట్ చేయాలి, ఎలా భరించాలి, అసలు భరించాల్సిన అవసరం ఉందా?
లేదు, వాళ్ళ కర్మకు వాళ్ళకే వదిలేయాలి మనం. వాళ్ళ కర్మ వాళ్ళు అంటున్నారు కదా, వాళ్ళకే వదిలేయాలి.
వాళ్ళు కూడా మనతో పాటే ఉంటున్నారు కదా, మనతో పాటే ట్రావెల్ చేస్తున్నారు కదా, తప్పదు కదా.
అంటే చేసి ఇప్పుడు అన్నారనుకో మనకి వాళ్ళ ఇష్టం కొద్దిగా ఉంటే మౌనంగా ఏమనకుండా వాళ్ళు అన్నారు కాబట్టి వాళ్ళ కర్మ వాళ్ళకే పోతుంది. మన పని మనం చూసుకుంటూ పోవాలి అంతే. మనం అంతే, వాళ్ళని పట్టించుకోకూడదు.
నీకు అలాంటి వాళ్ళు ఎవరైనా తగిలారా?
నాకేం తగలలేదు.
<laughs> చాలా చక్కగా చెప్పావు హసీనా.
<laughs>
ఏదైనా ఒక పాట పాడొచ్చు కదా. అద్భుతాలు సడన్ సడన్ గానే జరుగుతాయి. ఇదంటే నువ్వు ప్రిపేర్ అయ్యావు కాబట్టి మాట్లాడగలిగావు. ఇప్పుడు నేను పాట అనగానే ఆ అని ఆలోచిస్తున్నావు హసీనా. నువ్వు చాలా చక్కగా పాడతావు కదా. Hello hello, okay, call cut అయినట్లుంది. ఇప్పుడు విష్ లిస్ట్లో ఎవరిది ఉందో చూద్దాం. కానీ అంతకన్నా ముందు ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు ఎవరు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ హసీనా తరపు నుండి many more happy returns of the day. ఇప్పుడు విష్ లిస్ట్లో ఉన్న విషెస్. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న గంగావతికి చెందిన కోర రవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Ravi గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. ఇప్పుడు కాలర్తో మాట్లాడదాం. హలో
హలో శ్రీ విద్య గారు, గురుదేవులకు మీకు అందరికీ ఆత్మ ప్రణామాలు.
హలో కస్తూరి గారు, మీకు కూడా నమస్కారాలు.
ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభోదయం, శుభాకాంక్షలు.
కస్తూరి గారికి ముందుగా ఆత్మ ప్రణామములు. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి బెస్ట్ విషెస్.
కస్తూరి గారు చెప్పండి, మార్నింగ్ లేచి ఏం చేశారు?
ఈరోజు ఎక్కువ సేపు చేసే ధ్యానం.
ఎందుకు?
ఏమో తెలియదు, అలా కూర్చుని పోయి అలా ఎవరు లెగ్గొట్టలేదు. సాయంత్రం 7 అయిపోయింది, ఎప్పుడూ లేదు 7ంటికి.
అవునా? ఏమన్నా ధ్యాన అనుభవాలు కలిగాయా?
మా ఆయన గారు కూడా చూసి ఊరుకున్నారంట, చేసుకుంటుంది ధ్యానం అని.
ధ్యాన అనుభవాలు ఏమన్నా కలిగాయా?
కానీ ఆనందంగా ఉంది, చాలా ఉల్లాసంగా ఉంది, శరీరం యాక్టివ్గా ఉంది.
ఓకే, ఓ సూపర్. ఈ ఇంత యాక్టివ్లో ఒక మంచి పాట.
అయితే పాడతా. నేను ధ్యానం చేసేటప్పుడు శివుడు 2 సార్లు కనిపించాడు, శివపార్వతులు.
వావ్, సూపర్.
మరి మొన్న రామాలయం కనిపించింది.
అవునా?
మా ఊరు పిల్లలంతా వచ్చి లోపలికి వచ్చారు రామాలయంలోకి. నన్ను చూసి లోపలికి వచ్చారు. నేనంటున్నాను సీసీ కెమెరాలు ఉంటాయి ఇక్కడ, ఆ గుడిగల వాళ్ళు ఊరుకోరు, బయటికి వెళ్ళిపోండి అంటున్నా పిల్లల్ని. ఏంటని ఒక క్వశ్చన్ వేస్తే ధ్యానంలో, ఇలా మంచి మంచి కళలు రావడానికి కారణం ఏంటని.
ఓకే
మనం ఏమి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నామో, ఏం చూస్తున్నామో, ఏం భావన చేస్తున్నామో అయ్యే కళల్లో కనపడుతున్నాయి. నాకు ఆన్సర్ వచ్చింది.
ఓకే
అయితే కృష్ణుడి మీద పాట పాడతా.
ఓకే, పాడండి.
కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, సర్వము నీవే నీ లీల చూపితివయ్యా బృందావనమున, నీ లీలా చూపితివయ్యా ఆ బృందావనమున, రాధాకృష్ణుని ప్రేమలతలు జతలు జతలుగా వేసుకొని ఆ యమునా నదిపై కథలు కథలుగా జరిగెనని, కథలు కథలుగా జరిగెనని, ప్రేమ సుధాసారం నీ బృందావనం, ప్రేమలతలతో నిండిన ఆకారం, రాధాకృష్ణుని ప్రేమ సుధాగానం, రాధా హృదయమే వేణుగానములో మైమరపించిన నీ మధుర మధుర స్వరముతో రాధా హృదయమే నింపగా, ప్రేమ సుధాసారం బృందావనం, ప్రేమ సుధాసారం, రాధికా కృష్ణుని ప్రేమలే అల్లిన ఆనంద జతలై లతలు లతలుగా వెలసెనని, ఎంత అందాల బృందావనం, నీ హృదయమే రాధా నివాసమై ప్రేమగా మారెనని, తనువులు వేరైనా మనసు ఒకటేనని, రాధా మాధవ నిలయం బృందావనం, రాధా మాధవ నిలయం ఆ బృందావనం, కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అసలు బృందావనం అంటే చాలా ఇష్టం నాకు.
వెళ్ళారా చూడటానికి?
చూడటానికి వెళ్ళి అసలు ఎంత బాగుంటుందో,
అవునా?
చాలా ఇష్టం.
ఓకే, మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారా?
ఎప్పుడైనా వెళ్ళాలని ఉంది కానీ ఎప్పుడు కుదురుద్దో. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ కృష్ణుడి గురించి చెప్పినప్పుడల్లా బృందావనం చూడాలనిపించేది.
ఓకే. మరి ఫస్ట్ టైం అలా బృందావనాన్ని చూడడానికి వెళ్తున్నాననే ఫీలింగ్ ఎలా అనిపించింది? చూసినప్పుడు ఎలా అనిపించింది?
ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని ఆతృత చూసినాక అద్భుతంగా ఉందనిపించింది.
అవునా?
నాకైతే రావాలనిపించింది అక్కడి నుంచి.
ఓకే. మనం మెడిటేషన్‌లో ఉన్నప్పుడు మనం ఆల్రెడీ ఒకసారి ఎళ్లి చూసొచ్చాం కాబట్టి, మెడిటేషన్‌లో ఉన్నప్పుడు ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు.
తప్పదుగా. అట్లయితే 3 సార్లు వెళ్తా.
హ్మ్.
అక్కడ రంగులు కూడా చూసాను నేను, చెట్ల నుంచి సప్త ఋషేశ్వర్ల కలర్లు కూడా చూసాను నేను ఆరాలో.
వావ్!
ధ్యానంలో నేను కనుక్కున్న ఏంటంటే ఎందుకు అలా కనిపించింది నాకని, ఆ సప్త ఋషేశ్వర్ల ఆరా, ఆ సాందీప మహాముని ఆశ్రమం, అలాంటివన్నీ నాకు జప్తులకు వచ్చినాయి, గ్రహించటం జరిగింది.
హ్మ్. ఓకే. సూపర్బ్ అండి. సూపర్బ్.
సాందీప మహాముని ఆశ్రమంలో కదా కృష్ణ పరమాత్మ నేర్చుకున్నది.
ఇంత చక్కటి ఉదయాన ఆ బృందావన కన్నయ్యను మాకు కూడా కళ్ళకు కట్టినట్టు చూపించినందుకు thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి కస్తూరి గారు. Thank you so much. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఎవరైతే జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి many more happy returns of the day. మరి మన విష్ లిస్ట్లో ఉన్న విషెస్ ఎవరితుందో చూసేద్దాం. మైలారి రామయ్య చంద్రు ఒక భారతీయ చలనచిత్ర రచయిత, దర్శకుడు మరియు నిర్మాత. 2008లో వచ్చిన తాజ్ మహల్ చిత్రంకి అతను బాగా వర్క్ చేసి మంచి పేరును సంపాదించుకోవడం జరిగింది. సో ఆయన బర్త్డే సందర్భంగా రామయ్య చంద్రు గారు మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happiest birthday. Next wishes Srikanth Kidambi ఒక భారతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు, మాజీ ప్రపంచ నెంబర్ 1. కిదాంబికి 2018లో పద్మశ్రీ, భారతదేశపు 4వ అత్యున్నత పౌర పురస్కారం లభించడం జరిగింది. అదేవిధంగా 2015లో అర్జున అవార్డు, 2021లో అతను పురుషుల సింగిల్స్ విభాగంలో ప్రపంచ ఛాంపియన్షిప్ ఫైనల్ కు చేరిన మొదటి భారతీయుడు. శ్రీకాంత్ గురించి ఎవ్వరికి అంటే పరిచయం అక్కర్లేని పేరు, అందరికీ ఆల్మోస్ట్ గేమ్స్ని ఇష్టపడే వాళ్ళందరికీ తెలుసు. ఎన్ని మంచి మంచి అవార్డ్స్, భారతదేశపు కీర్తి కిరీటాన్ని నలువైపులా చాటిన వ్యక్తిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎంత చక్కగా బ్యాడ్మింటన్ ఆడతారు, అలా ఆడుతుంటే ఒక మనం చూస్తూ అలా ఉండిపోవాల్సిందే, అంత చక్కగా ఎన్ని అవార్డులు సొంతం చేసుకున్నాడు. సో తను ఇంకా కెరీర్లో ముందుకు ఎదగాలని, శ్రీకాంత్ మరిన్ని బర్త్డేస్ హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happiest birthday.
చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear PMC, my dear PMC, my dear PMC.